కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి సంవత్సరంలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున ప్రజలు పవిత్ర నదులలో స్నానాలు చేసి తమ శక్తి మేరకు దానం చేస్తారు. పౌర్ణమి రోజున పూజ, క్రతువులు, దీపదానం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజున ఏ పనులు చేయకూడదు, ఏమి దానం చేయాలి, రాత్రి ఏమి చేయాలి, తల స్నానం ఎలా చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసం విష్ణువు ఆరాధనకు అంకితం చేశారు. ఈ మాసంలోని అధిపతి కార్తికేయుడు. అందుకే దీనిని కార్తీక మాసం అని పిలుస్తారు. ఈ రోజున విష్ణువు నాలుగు నెలల నిద్ర తర్వాత మేల్కొంటాడు. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేనున ఉంది. ఈ పౌర్ణమికి ముప్పై సంవత్సరాల తరువాత సస్రాజ యోగం ఏర్పడుతుంది. కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ పదిహేను ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు గంటలకు ప్రారంభమై నవంబర్ పదహారు తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలు గంటలకు ముగుస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున స్నానమాచరించి దానం చేయడానికి అనువైన సమయం ఉదయం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాలు నుండి ఐదు గంటల యాభై ఒకటి నిమిషాలు వరకు. కార్తీక పౌర్ణమి రోజున బట్టలు దానం చేయాలి. ఇది చాలా శుభప్రదంగా భావిస్తారు. బట్టలు దానం చేస్తే పూర్వీకుల అనుగ్రహం వారసులపై ఉంటుందని చెబుతారు. కార్తీక పౌర్ణమి నాడు నువ్వులను దానం చేయడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇది శివుడిని ప్రసన్నం చేసుకుని భక్తులను ఆశీర్వదిస్తుంది. ఆహారం జీవితంలో గొప్పవరం. ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఇంట్లో ఆహారానికి కొరత ఉండదని నమ్ముతారు. కార్తీక పూర్ణిమ రోజున ఏ పనులు చేయకూడదంటే, కార్తీక పౌర్ణమి రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం, చేపలు వంటి తామసిక ఆహారాన్ని తీసుకోకూడదు. ఈ రోజున నలుపు రంగుదుస్తులు ధరించకూడదు. ఈ రోజున తెల్లని రంగుదుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. కార్తీక పౌర్ణమి రాత్రి ఏమి చేయాలి? కార్తీక పౌర్ణమి రోజున తెల్లని వస్త్రాలు ధరించి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్లి ఎండుకొబ్బరి, డ్రై ఫ్రూట్స్, ఎర్రవస్త్రం మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి హారతి ఇవ్వండి. అనంతరం కార్తీక పౌర్ణమి రాత్రి చంద్రకాంతిలో విష్ణు సహస్రనామం, లక్ష్మీ చాలీసా పారాయణం చేయాలి. కార్తీక పౌర్ణమి రోజు తల స్నానం ఎలా చేయాలంటే, కార్తీక పౌర్ణమి రోజు జుట్టు కత్తిరించకూడదు. అంతేకాదు జుట్టుని శుభ్రం చేసుకోవడానికి కుంకుడు, షాంపు వంటి వాటిని ఉపయోగించరాదు. పురాణ గ్రంథాల ప్రకారం పౌర్ణమి రోజు ఆరాధన, భక్తి, ఆధ్యాత్మికత ఉట్టిపడే రోజు కనుక ఈ రోజున జుట్టుని శుభ్రపరుచుకోవడం, కత్తిరించడం నిషేధించబడింది. కార్తీక పూర్ణిమ పవిత్రమైన రోజు. ఈ రోజున దేవతలను పూజించి దానధర్మాలు చేస్తే పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.